హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన మనకి amavasya రాబోతుంది. amavasya రోజున గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా కొన్ని రాసుల వారికి ఉత్తమ ఫలితాలు వస్తాయి, మరికొన్ని రాసుల వారికి ఇబ్బందులు తప్పవు, అననుకూల ఫలితాలు వస్తాయి. అయితే ఈ యొక్క amavasya కుంభరాశి వారికి అటువంటి అననుకూల ఫలితాలే తీసుకురాబోతోంది. ఒక విషయంలో ఎక్కువగా ఇబ్బంది పడతారు. అది ఇబ్బంది కూడా కాదండి, ఎంతగా బాధపడాల్సి వస్తుందంటే ఆ విషయంలో kumbhrashi వారిని ఆ భగవంతుడు కూడా రక్షించలేడు. అయితే ఏ విషయంలో kumbhrashi వారి జాతకులు ఇబ్బంది పడబోతున్నారో ఆ ఇబ్బంది నుంచి బయటపడాలంటే కుంకుడు కాయతో ఒక చిన్న పరిహారం చేయాలని అగ్ని పురాణం చెప్తుంది. మీ మీద పడబోతున్న ఆ దెయ్యం చూపుని తొలగించుకోవాలంటే కుంకుడుకాయతో ఈ పరిహారం చేసి తీరాల్సిందే. kumbhrashi వారి జాతకులు మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ పరిహారం చేయకపోతే గనక దెయ్యం చూపు నుంచి, నరదిష్టి నుంచి బయటపడలేరు. ఇది ఒక తంత్ర ప్రయోగం కావచ్చు, లేకపోతే ఎవరైనా మీ మీద చేయిస్తున్నటువంటి చెడు ప్రయోగం కావచ్చు. కానీ పరిస్థితులు అందుకు అనుకూలంగా మారబోతున్నాయి. ఆ పరిస్థితుల నుంచి గట్టెక్కాలి అంటే గనక ఈ పరిహారం చేసి తీరాల్సిందే అని శాస్త్రమే చెప్తుంది. శని భగవానుడి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వచ్చే సమయం వచ్చేసింది. సాక్షాత్తు పరమశివునికే తప్పలేదు శని బాధల నుంచి తప్పించుకోవడం. అయితే ఇటువంటి పరిహారాలు మనల్ని ఆ ఫలితాల నుంచి గట్టెక్కిస్తాయి. కావున kumbhrashi వారి జాతకులు ఈ పరిహారం చేసి తీరాల్సిందే. అయితే ఈ పరిహారం ఎటువంటి నియమ నిబంధనలు అనుసరిస్తూ గావించాలో మనం అగ్ని పురాణం చెబుతున్నటువంటి ఆ విషయాలు ఏమిటో పూర్తిగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియోని ముందు పూర్తిగా చూడండి, అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. kumbhrashi వారి జాతకులు చాలా వరకు కూడాను నిజాయితీగా ఉంటారు. ఇదే మీకు అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. వ్యాపారంలో మనం కొంత ముందు ఉన్నామంటే ఖచ్చితంగా శత్రువులు పుట్టుకొస్తారు. ఆ శత్రువులు మనల్ని ఏమీ చేయలేక ఎన్నో రకాల మార్గాలు అన్వేషిస్తారు. మన జీవితంలో మనం పతన స్థాయికి చేరుకోవడానికి ఎన్నో రకాల పనులు చేస్తున్నా, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు సృష్టించడానికి ప్రయత్నిస్తున్నా ఆ శత్రువు గురించి మనం అస్సలు తెలుసుకోలేము. పరిస్థితులు మన మీద పగబడితే గనక ఖచ్చితంగా ఆ శత్రువులు చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే ఈ amavasya మీ శత్రువులకు అనుకూలంగా ఉండబోతోంది. మీ మీద పగ తీర్చుకోవడానికి వారు ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేశారు. ఆ అజ్ఞాత శత్రువును తెలుసుకోవడం kumbhrashi వారికి కలే అవుతుంది. అయితే ఈ ఫిబ్రవరి తొమ్మిది amavasya తిథి నాడు మీరు మీ మీద ఉన్నటువంటి ఇబ్బందులకు కారణమైనటువంటి నరదిష్టి, నెగటివ్ ఎనర్జీ, చెడు ప్రయోగాల రీత్యా మీరు పడుతున్నటువంటి కష్టాలు తొలగించుకోవడానికి ఒక మంచి రోజుగా చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే మీరు ఎన్నో రకాల కష్టాలలో ఉండి ఉండవచ్చు. కుటుంబంలో సఖ్యత లేక, మనశ్శాంతి లేక, వ్యాపారంలో ఎదుగుదల లేక, అందరి చేత అవమానాలు పడుతూ ఎన్నో రకాల సమస్యల సుడిగుండాల్లో మునిగిపోయి ఉంటారు కుంభరాశి వారి జాతకులు. అయితే ఇటువంటి పరమ పవిత్రమైన అమావాస్య కుంభరాశి వారికే రాబోతూ ఉన్నది. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా మీకు ఏర్పడబోయేటటువంటి నెగటివ్ ఎనర్జీ నుంచి కూడా తప్పించుకోవచ్చు. ఈ అమావాస్య మీకు ఎన్నో రకాలైనటువంటి అననుకూల ఫలితాలు ఇవ్వబోతుంది. కావున ఆ ఫలితాల నుంచి, ఆ సమస్యల నుంచి గట్టెక్కాలంటే ఈ రోజున కుంకుడు కాయలతో ఈ పరిహారం చేసి తీరండి. ఎన్నో రకాల పరిహారాలు ఉంటాయి, ఫలితాలు వస్తాయి, రాకపోతాయి. ఈ రోజు అమావాస్య కావున బయటికి వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేయించుకోవాలి అనుకోవచ్చు. కానీ అవి ఫలితాలు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కానీ మీ స్వహస్తాలతో కేవలం కుంకుడుకాయలతో ఈ చిన్న పరిహారం చేస్తే గనుక ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. సమస్యల నుంచి ఇట్టే బయటపడతారు. సాక్షాత్తు భగవంతుని అనుగ్రహం, ప్రకృతి అనుగ్రహం మీకు సిద్ధిస్తోంది. అమావాస్య అంటే చాలా మందికి భయం ఉంటుంది. ఈ రోజున ఎన్నో రకాల ఇబ్బందులు వస్తాయని, లేకపోతే చెడు ఎక్కువగా ఉంటుందని, బయటకు వెళ్లకూడదని ఎన్నో రకాల నియమాలు పాటిస్తూ ఉంటాము. అయితే కుంభరాశి వారి జాతకులకు ఈ రోజున మాత్రం చెడు ప్రయోగాలు ఎక్కువగా జరుగుతాయి. ఎవరో మీ మీద తంత్ర ప్రయోగం చేయడం లేదా చెడు ప్రయోగాలు చేయడం జరుగుతుంది. అయితే ఆ ప్రయోగానికి తగ్గ ప్రతి ఫలితం దక్కక మునిపే మీరు ఈ పరిహారం చేయాలి. అయితే అటువంటి ప్రయోగాలు అన్ని తిప్పి కొట్టడానికి ఈ కుంకుడుకాయ పరిహారం చాలా వరకు కూడా ఉపయుక్తంగా ఉంటుంది. ఈ పరిహారం ఎప్పుడు చేయాలంటే సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. అంటే సూర్యాస్తమయం తర్వాత మాత్రమే ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారానికి కావలసినది కేవలం కుంకుడుకాయలు, ఒక ఎరుపు రంగు వస్త్రము కావాలి, చిన్న పటిక ముక్క కూడా కావాలి, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కావాలి. ఇక సాయంత్రం ఏడు గంటలు దాటాక ఈ పరిహారాన్ని ఎవ్వరికీ చెప్పకుండా అతి రహస్యంగా ఉండే ప్రదేశంలో చేయాల్సి ఉంటుంది. మీరు రహస్యంగా ఉండే ఆ ప్రదేశానికి వెళ్లి ఎరుపు రంగు వస్త్రాన్ని కింద పరిచేసి అందులోన్న కుంకుడుకాయలు మీ ఎడమ చేతితో ఏడు కుంకుడుకాయలు తీసి ఆ ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి దాని మీదుగా చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేసుకుని చిన్న పటిక ముక్కను అందులో ఉంచాలి. ఆ తరువాత దీనిని ఒక చిన్న మూటలాగా కట్టేసుకుని మీ ఎడమ చేతిలో పట్టుకుని మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. ఈ అమావాస్య తిథి నాడు మాకు రాబోతున్న నెగటివ్ ఫలితాల నుంచి బయటపడాలి, దిష్టి దోషాల నుంచి బయటపడాలి, ఎవరైనా మాపై చెడు ప్రయోగాలు చేస్తున్నా వాటి నుంచి బయటపడాలి, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోవాలి, మాపై మా ఇంట్లో పనిచేస్తున్న నకారాత్మక శక్తుల నుంచి మాకు విముక్తి కలగాలి అని చెప్పి మీరు మీ సంకల్పాన్ని చెప్పుకుని ఇష్ట దైవాన్ని తలచుకుని దీనిని ఒక చిన్న మూటలాగా కట్టారు కదండి. ఆ మూటను తీసుకుని వచ్చి మీ ఇంటి ప్రధాన గుమ్మానికి గుర్తు పెట్టుకోండి, ఎడమ చేతి వైపున మాత్రమే కట్టుకోవాల్సి ఉంటుంది, గుమ్మానికి బయట మాత్రమే. అంటే ఇంటికి ఎవరైనా వస్తూ ఉంటే గుమ్మానికి ఎదురుగా కనిపించాలి, ఆ విధంగా కట్టుకోండి, గుమ్మానికి లోపల మాత్రం కాదండి. ఇలా కట్టుకున్న తర్వాత మీరు ఇంట్లోకి వచ్చేసేయండి. ఇలా చేస్తే గనుక ఖచ్చితంగా కుంకుడుకాయ అంటే చేదు, ఎన్నో రకాలైనటువంటి తంత్ర ప్రయోగాలు మన మీద పడకుండా కుంకుడుకాయ చాలా వరకు కూడాను ఆ ప్రయోగాలను తిప్పి కొట్టేలాగా పనిచేస్తుంది. అందులోన పటిక ముక్క ఉన్నది. పటిక ముక్క ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి మొత్తాన్ని కూడా ఆకర్షించేసుకుంటుంది. పసుపు కుంకుమ మనకి ఎన్నో రకాలైనటువంటి ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడేలాగా చేస్తాయి. ఈ పదార్థాలు అన్ని కూడాను మీకు రాబోతున్నటువంటి ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి, రాబోతున్నటువంటి ఇబ్బందుల నుంచి మిమ్మల్ని గట్టెక్కించేస్తాయి. కుంభరాశి వారి జాతకులు ఈ అమావాస్య తిథి నాడు రాత్రి ఏడు గంటల తర్వాత ఈ పరిహారం చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది దిష్టి పరిహారం కావున ఇలాగే ఈ సమయంలోనే ఈ నియమ నిబంధనలు అనుసరిస్తూ మాత్రమే చెయ్యండి. అయితే సాయంత్రం ఏడు గంటల తర్వాత అంటున్నారు, స్నానం చేసి చెయ్యాలా స్నానం చేయకుండా చెయ్యాలా అంటే ఖచ్చితంగా స్నానం చేసి మాత్రమే ఈ యొక్క పనిని చెయ్యండి, ఎవ్వరికీ తెలియకుండా చెయ్యండి. అయితే ఈ రోజు రాత్రి అంతా కూడా ఆ మూటను అలాగే వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే ఎవ్వరూ నిద్ర లేవక మునుపే ఆ యొక్క మూటను తీసుకుని వచ్చి ఎక్కడైనా పారే నీరు ఉంటే మాత్రం అక్కడే దానిని విడిచిపెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికొచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వెళ్లిపోండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, మూటని విప్పే ప్రయత్నం చేయడం లేకపోతే మూటని కింద పడేసి ఎక్కడైనా ఎవరైనా తొక్కే ప్రదేశంలో పడేసి రావడం మాత్రం చేయొద్దు. ఎందుకంటే ఆ యొక్క మూటలో ఉన్న ప్రతి ఒక్క వస్తువు ఆ ఎరుపు రంగు వస్త్రంతో సహా అన్ని కూడాను నెగటివ్ ఎనర్జీని ఆకర్షించేసుకుని ఉంటాయి. ఎంతటి బలమైన తంత్ర ప్రయోగాలు చేసినా చెడు ప్రయోగాలు చేసినా అవి ఆకర్షించేసుకుని ఉంటాయి. కావున ఈ మూటను తీసుకుని వెళ్లి పారే నీటిలో మాత్రమే కలిపేసి వచ్చేయండి. ఇలా పారే నీటిలో కలపడం ద్వారా మీ యొక్క ఇబ్బందులు అన్నీ కూడా ఆ నీటితో కొట్టుకెళ్లిపోతాయి. కుంభరాశి వారి జాతకులు ఈ అమావాస్య తిథి నాడు ఈ విధంగా చేయకపోతే పెను విధ్వంసమే జరుగుతుంది. ఎవరైనా చెడు ప్రయోగాలు చేయొచ్చు, లేకపోతే మీరే మనం బయటికి వెళ్తూ ఉంటాం కదండి, ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటామో, మనకి తెలియకుండానే ఏదేదో తొక్కేస్తూ ఉంటామో, అలా తొక్కినా కూడాను ఆ యొక్క చెడు ప్రయోగాలు మన మీదకి వచ్చేస్తాయి. కావున ఇలాంటి పరిహారం ఇటువంటి అమావాస్య తిథి నాడు మీరు చేయడం ద్వారా ఈ యొక్క గ్రహ స్థితి నుంచి బయటపడవచ్చును. ఈ అమావాస్య తిథి నాడు గ్రహస్థితి రీత్యా కుంభరాశి వారికి ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యే అవకాశాలు ఉన్నాయి. కావున ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ టాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.